Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారికి లడ్డూ లాంటి అవకాశాన్ని వద్దనుకున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు ఏంటి అనేది తెలుసుకునే ముందు ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సెకీతో సౌర విద్యుత్ కొనుగోలు ఒప్పందం కుదుర్చుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. దానికోసం కోట్లలో లంచాలు తీసుకున్నట్టుగా జగన్ పైన వచ్చినటువంటి ఆరోపణల పైన కూడా చర్యలు తీసుకోవడానికి తమకు లడ్డు లాంటి అవకాశం అనేసి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే పేర్కొన్నారు. కానీ ఇక్కడ కక్ష సాధింపు కోసం మాత్రమే కాకుండా జగన్ను అరెస్ట్ చేయడమే తమ లక్ష్యమైతే అధికారంలోకి రాగానే చేసేవాడినని, రాజకీయ కక్ష సాధింపులు తమ పద్ధతి కాదని, విశ్వసనీయతకు ప్రాణం ఇస్తాననేసి కూడా చెప్పుకొచ్చారు ఆయన. వైసీపీ నాయకులు తమకు తేడా అదేనంటూ కూడా ఆయన గుర్తు చేశారు. బుధవారం ఆయన తెలుగుదేశం కేంద్ర కార్యాలయంలో విలేకరులతో ఇష్టాగోష్ఠిగా కూడా మాట్లాడారు. ఈ సందర్భంగా కూడా సెకీతో ఒప్పందం రద్దు చేస్తారా, జగన్ పైన విచారణకు ఆదేశిస్తారా అన్న ప్రశ్నకు, అంటే ఒప్పందం రద్దు చేస్తే జరిమానా కట్టాలి, ఈ దశలో చర్యలు తీసుకోలేమని కూడా పేర్కొన్నారు. జగన్ ప్రభుత్వం భూ వివాదాల లేవనెత్తినట్టుగా అవన్నీ కూడా కుదిపిందని, అటువంటి వివాదాలకు కూడా తలెత్తిందని కూడా ఆ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వాటిని ఒక్కొక్కటిగా చక్కదిద్దుకుంటూ వస్తున్నామని కూడా తెలియజేశారు. భూముల సర్వేలో అప్పుడప్పుడు ఎప్పుడప్పుడు అప్పుడు జరిగినటువంటి తప్పులన్నీ కూడా ఇప్పుడు సరిదిద్దుకుంటున్నామని కూడా చెప్పుకొచ్చారు. అందరికీ ఆమోదయోగ్యంగా అవన్నీ కూడా పరిష్కరిస్తామని కూడా తెలియజేశారు. ఇక విశాఖ జిల్లాలో సింహాచలం పంచగ్రామాల సమస్యల పరిష్కారానికి కూడా తదుపరి కేబినెట్ సమావేశం నిర్ణయం కూడా తీసుకుంటామని కూడా తెలియజేశారు. బీసీలకు సముచితమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చింది తెలుగుదేశం పార్టీ అని కూడా చెప్పుకొచ్చారు. కేంద్ర మంత్రి అలాగే అసెంబ్లీ స్పీకరు, తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడు పదవులను కూడా, అలాగే సిఎస్, డీజీపీ ఇలాంటి కీలక పోస్టులన్నీ కూడా బీసీలకి ఇచ్చిన ఘనత తమ ప్రభుత్వాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. జగన్ ప్రభుత్వంలో ఒక సామాజిక వర్గానికి కీలకమైనటువంటి పోస్టులన్నీ కూడా కట్టబెట్టారని కూడా అక్కడ చెప్పడం జరిగింది. ఒక బీసీలనే కాదు, సమాజంలో అన్ని వర్గాలకు సముచితమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చే విధంగా కూడా మేము చూసుకుంటున్నాం. అలాగే సోషల్ ఇంజనీరింగ్కి కట్టుబడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని కూడా చెప్పడం జరిగింది. ఇక గీత కార్మికులకు 340 మద్యం షాపులు కేటాయించాం. ఎస్సీ వర్గీకరణ చేసింది తెలుగుదేశం ప్రభుత్వమేనని, ఇప్పుడు కోర్టు తీర్పులో మళ్ళీ ఏకసభ్య కమిషన్ కూడా నియమించాం. కమిషన్ నివేదిక ఆధారితంగా చర్యలు కూడా తీసుకుంటామని కూడా తెలియజేశారు. అందుకు చైర్మన్ పదవి కావాలంటే ఎలా అనే దానికి సంబంధించి అడిగినప్పుడు పార్టీ కోసం కష్టపడిన వారందరికీ కూడా పదవులు కేటాయింపులో సముచితమైనటువంటి ప్రాధాన్యత ఇస్తామని కూడా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇప్పటికే సాగునీటి, అంటే సాగునీటి సంఘాలు పదవులకు భర్తీ చేశాం. ఇంకా పదవులు అలాగే కార్పొరేషన్లు, స్థానిక సంస్థల పదవులకు సంబంధించి కావచ్చు, సహకార సంఘాలకు సంబంధించి కావచ్చు, ట్రస్ట్ బోర్డుల పదవులు కూడా ఉన్నాయని, ప్రతి ఒక్కరికి కూడా చైర్మన్ పోస్ట్ కావాలంటే ఎలా అని కూడా ఆయన గుర్తు చేశారు. ఈసారి ఒక్కొక్కరికి రేటింగ్ ఇచ్చి పనితీరు ఆధారంగా పదవులు కూడా ఇస్తామని కూడా చంద్రబాబు నాయుడు గారు పేర్కొన్నారు. పార్టీ సభ్యత్వానికి సంఖ్య 94 లక్షలకు చేరిందని, త్వరలో కోటి దాటుతుందని కూడా ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. పింఛన్ల గురించి క్షణాల్లో తెలుసుకుంటాం. కోఆర్డినేటర్ లబ్ధిదారులకు ఇంటికెళ్ళి పింఛన్లు ఇస్తున్నారో లేదో కూడా తెలుసుకునేందుకు ఇక్కడ జియో ట్యాగింగ్ చేశామని కూడా చెప్పడం జరిగింది. దీంతో 92.53% అంటే 53% ఇక్కడ ఇంటి నుంచి 300 మీటర్లు పింఛన్లు ఇచ్చేసేటువంటి సదుపాయాన్ని కూడా తెలియజేశారు. అయితే 7.46% 300 మీటర్లు వెలుపల అందజేసామనేది కూడా అటువంటివి టెక్నాలజీని కూడా ఉపయోగించామని, అలాంటి వాటిని పరిశీలించేటువంటి టెక్నాలజీతోనే వారు అలా ఎవరైతే అంటే రూల్స్ ప్రకారం ఎవరైతే పాటించారో వాళ్ళకి హెచ్చరికలు వెంటనే మెసేజ్ రూపంలో పంపిస్తామనేసి కూడా ఆ రకంగా ప్రణాళికలు సిద్ధం చేసామని కూడా చెప్పుకొచ్చారు. ఇక రైతులకు ధాన్యం సేకరణకు సంబంధించి 48 గంటల్లో ఇబ్బంది లేని విధంగా కూడా ఇక్కడ ఐవీఆర్ఎస్ ద్వారా కూడా తెలుసుకుంటామని కూడా చెప్పుకొచ్చారు. తప్పు చేసిన వారిని వదిలిపెట్టమంటూ కూడా చెప్పడం జరిగింది. అంటే రాజకీయ కక్ష సాధింపులు పాల్పడడం అనేసి కూడా చంద్రబాబు నాయుడు గారు చెబుతూనే, అలాగే అదే సమయంలో తప్పు చేసిన వారిని వదిలిపెట్టబోమంటూ కూడా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ దాన్ని మరోసారి చెప్పడం జరిగింది. అంటే పనితీరు సరిగ్గా లేని వారికి సంబంధించి కావచ్చు, ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి తమ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, మంత్రులు కావచ్చు, అలాగే కౌన్సిలర్లకు ఎవరైనా సరే అలాంటి వారిపైన కూడా చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేశారు. గత ప్రభుత్వ హయాంలో అనేక తప్పులు చేసినటువంటి తీవ్రమైనటువంటి అభియోగాలు ఎదుర్కొంటున్న వారికి పోలీసుల సహకారం, అరెస్టు చేయకుండా వారు బెయిల్ తెచ్చుకునేందుకు అవకాశం కల్పిస్తున్నట్టుగా ఉందని కూడా ప్రస్తావించగా, ప్రతి కేసు సమీక్షిస్తాం, పోలీసులు స్పందించకపోతే చర్యలు తీసుకుంటాం, ఒకటి రెండు వైఫల్యాలు కూడా కరెక్ట్ చేస్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది. అలాగే అంతర్జాతీయ విమాన సర్వీసులు దానికి సంబంధించి చర్యలు కూడా తీసుకుంటామని కూడా చెప్పుకొచ్చారు. అంటే 2014-19 మధ్య విశాఖ, విజయవాడ, తిరుపతి విమానాశ్రయాలు కూడా అంతర్జాతీయ స్థాయిలో కూడా తెచ్చామని చెప్పుకొచ్చారు. అయితే గత 5 ఏళ్లలో ఇది రివర్స్ అయిందని, తిరుపతి, విజయవాడ నుంచి కూడా అంతర్జాతీయ విమాన సర్వీసు కూడా ప్రారంభమయ్యేలాగా కూడా చర్యలు తీసుకుంటామని కూడా సీఎం చెప్పుకొచ్చారు. ఇక రాత్రిల్లో అన్నీ జరిగిపోవాలంటే కష్టం అంటూ కూడా, అంటే రాత్రికి రాత్రులు కూడా అన్నీ జరిగిపోవాలంటే కూడా కష్టం అన్నట్టుగా కూడా చెప్పడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సృష్టించినటువంటి ఆర్థిక విధ్వంసం నుంచి కూడా తేరుకునేందుకు, రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టేందుకు కూడా కొంత సమయం పడుతుందనేసి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. ప్రజలు ఆకాంక్షిస్తున్నటువంటి అభివృద్ధి కావచ్చు, సంక్షేమం ఏదైతే ఉందో ఈ రెండాటిని కూడా సమానంగా బ్యాలెన్స్ చేసుకుంటూ వాటికి ప్రాధాన్య క్రమంలో కూడా పనులు చేపడుతున్నామని కూడా చెప్పడం జరిగింది. అన్నీ రాత్రికి రాత్రే జరగాలనుకుంటే కష్టం అనేసి కూడా వ్యాఖ్యానించడం జరిగింది. అదే ప్రజల్లో ఉద్యోగాలు ఆకాంక్ష ఎక్కువగా ఉన్నాయని, అంటే ఉద్యోగులకు సకాలంలో జీతాలు ఇస్తున్నాం, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా మిగతా ఆంక్షలన్నీ కూడా దశల వారీ అంటే అవన్నీ కూడా దశల వారీగా నెరవేరుస్తున్నాం. ఇప్పటికే 3-4 సంక్షేమ పథకాలు అమలు చేశాం. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, తల్లికి వందనం, అలాగే రైతులకు పెట్టుబడి సాయం వంటివి కూడా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్తున్నాం. మా ప్రభుత్వం ఏర్పడినటువంటి 6 నెలల్లోనే 4 లక్షల కోట్ల పెట్టుబడులు తేగలిగామనేసి కూడా పేర్కొనడం జరిగింది. అలాగే 2019 ఎన్నికలకు ముందు సిపిఎస్ రద్దు, మద్యపాన నిషేధం, 18 ఏళ్ళు దాటిన వారందరికీ కూడా నెలకు 3000 రూపాయలు వంటి హామీలు ఇచ్చినటువంటి జగన్ అధికారంలోకి వచ్చాక మొండి చేయి చూపించారని, ఇసుక మొత్తం కూడా దోచేశారంటూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ మండిపడడం జరిగింది. దీంతో ఒక రకంగా చెప్పాలంటే అవకాశం ఉన్నా కానీ చంద్రబాబు నాయుడు గారు ఇక ఆ అవకాశాన్ని వదులుకోనంటూనే, అంటే అవకాశం మా పద్ధతి రాజకీయ కక్ష సాధింపు కాదంటూ చెబుతూనే మరో పక్క కూడా అంటే జగన్కు ఒక రకంగా అరెస్టు చెయ్యరు అనే ఒక ధోరణిలోనే చెప్పుకుంటూ తప్పు చేసిన వారిని విడిచిపెట్టేటువంటి ప్రసక్తే లేదు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది అన్న ధోరణిలో కూడా ఇండైరెక్ట్గా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.